నమస్తే, welcome to idtv. నేను మీ శ్రావణి.
idtv మన ఉనికి మన వాణి.
Rajya Sabha నుంచి ముప్పై మూడేళ్ల తర్వాత Manmohan Singh రిటైర్. తొలిసారి అడుగుపెడుతున్న సోనియా గాంధీ. మాజీ ప్రధాని Manmohan Singh మూడు దశాబ్దాల తర్వాత Rajya Sabha నుంచి రిటైర్ అవుతున్నారు. ఏఐసిసి అగ్రనాయకురాలు సోనియా గాంధీ మొదటిసారి పెద్దల సభలో అడుగుపెట్టనున్నారు.
మంగళవారంతో పలువురు Rajya Sabha సభ్యుల పదవీకాలం ముగిసింది. ఇందులో Manmohan Singh కూడా ఉన్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి చూస్తే టీడీపీ నుంచి కనకమేడల రవీంద్రకుమార్, బీఆర్ఎస్ నుంచి జోగినపల్లి సంతోష్, బడుగుల లింగయ్య యాదవ్, వద్దిరాజు రవిచంద్ర, వైసీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీజేపీ నుంచి సీఎం రమేష్ ఉన్నారు. Manmohan Singh సహా యాభై నాలుగు మంది Rajya Sabha సభ్యుల పదవీకాలం నేటితో ముగిసింది. ఇందులో తొమ్మిది మంది కేంద్ర మంత్రులు ఉన్నారు. Rajya Sabha కు తొలిసారి వెళ్తున్న సోనియా గాంధీ ఇటీవల రాజస్థాన్ నుంచి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. Manmohan Singh పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు మధ్య పివి నరసింహారావు ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా ఉన్నారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రధానిగా ఉన్నారు.